కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఇరవై తొమ్మిదవ వార్డులో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి పట్టణ ప్రజలు, వార్డు ప్రజలు ఘనస్వాగతం పలికారు. సంఘటనా స్థలం వద్ద నుంచి మా C M D News chairman Madhubabu face to face.
T D P incharge Kavya Krishna Reddy ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి ఇరవై తొమ్మిదో వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు. వారికి ఇరవై తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ మోహన్ రెడ్డి భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు, పూల వర్షం కురిపించారు. ఇక్కడ భారీగా కార్యకర్తలు పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇన్ఛార్జ్ ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీ వార్డులో ఈరోజు బ్రహ్మాండంగా ప్రచారం నిర్వహిస్తున్నారు, దానికి ఘన స్వాగతం పలికారు, ఎలా ఉంది స్పందన?
ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డు మన బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మన వార్డులో పర్యటించడం జరిగింది. అక్కడ ముందు బాపూజీ నగర్ అంతా పర్యటించడం జరిగింది. అక్కడ విశేష స్పందన జరిగి అందరూ కూడా చాలామంది అందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయనతో ఆయన వెంబడ నడవడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులు, మా చిరకాలి స్నేహితుడు మా బ్రహ్మానందం బీజేపీ టౌన్ అధ్యక్షుడు ఈరోజు రావడం ఇంకా నాకు చాలా సంతోషకరంగా ఉంది. మా పెద్ద ఆయన కందుకూరు సత్యం గారు కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నాతో కలిసి నేను ఈరోజు యాక్టివ్గా ఈరోజే మన టీడీపీలో చేరిన తర్వాత ఈరోజే ముందు మనకు ఫస్ట్ రోజు నాకు మన వార్డుకి రావడం, ఆడ అందరూ కూడా నా పాత మిత్రులు అందరూ నాతో కలిసి నడవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా ఇరవై తొమ్మిదో వార్డు అత్యధిక మెజార్టీ చూపిస్తామని చెప్పేసి ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడ బీజేపీ పట్టణ అధ్యక్షులు గుట్టుబోయిన బ్రహ్మానందం కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గత కొన్ని రోజులుగా మీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు, బా మీరు కూడా బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీరు వెళ్ళే దగ్గర పరిస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
మేము తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు నామినేషన్లు వేసిన తర్వాత ప్రతి వార్డును కూడా బీజేపీ తరఫున మేము ప్రతి వార్డులో కూడా అభ్యర్థితోటి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నాము. అపూర్వమైన స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా కావలి పట్టణంలో అభివృద్ధి అనేది మచ్చుకైనా కనిపించలేదు. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఎప్పుడైతే కేంద్రంలో బీజేపీ ఉందో ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీల వల్ల కాదు, మేము కూడా మేము తెలుగుదేశంతో జనసేన బీజేపీతో కలిసి ఎన్డీఏ అభ్యర్థిగా ఇక్కడ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయటం తప్పనిసరి. కాబట్టి మేము ఖచ్చితంగా పూర్తిగా మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. వారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో అంతా కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పనిచేస్తుంది. ఈ సందర్భంగా కావలి పట్టణంలో కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలుగుదేశంతో జనసేన మేము కలిసి ప్రయాణం జరుగుతూ ఉంది. అపూర్వమైన స్పందన వచ్చింది. ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డుకి మేమందరం కూడా రావటం జరిగింది. ఇరవై తొమ్మిదో వార్డులో మాజీ కౌన్సిలర్ సురే మదన్మోహన్ రెడ్డి, అలాగనే బీజేపీ ఇన్ఛార్జి ప్రసాద్ రెడ్డి, అలాగనే వాసు అందరూ కూడా ఈ వార్డులో చాలా కార్యకర్తలందరినీ సమీకరించారు. స్వచ్ఛందంగా ఇళ్లలో నుంచి బయటకు వస్తున్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇంత పెను మార్పు జరగద్దని ఊహించలేదు. కాబట్టి ఈ యొక్క కావలి అసెంబ్లీ తప్పకుండా ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుస్తున్నాడు. ఇది మేము ఘంటాపదంగా చెప్తున్నాం.
అలాగే కావలి పట్టణంలో చాలా మంది టీడీపీ నాయకులు అయితే కార్యకర్తలు అయితే ప్రచారంలో బాగా ఘనంగా పాల్గొన్నారు. ఇక్కడ ఇరవై తొమ్మిదో వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నందుకు మహిళా నాయకులు కూడా ఈ ఈ ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే భారీ ఎత్తున అపూర్వ స్పందన వస్తుంది. కావ్య కృష్ణారెడ్డి గారికి ఎక్కడ చూసినా కూడా పూల వర్షంతో కురిపిస్తా ఉన్నారు. ఆయనకి ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇరవై తొమ్మిదో వార్డులో ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా టీడీపీని గెలిపించుకోవాలని వార్డు ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ టీడీపీకి చెందిన మహిళా నాయకురాలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, నిన్న పులివెందుల ఏమనంటే పాస్బుక్ల మీద సీఎం ఫోటో ఎందుకు ఉండాలని చెప్పేసి దాని మీద మీరేమంటారు మేడం?
అదే విషయం నేను అడుగుతున్నానండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతమందో సీఎంలు మారారు. మా కష్టార్జితం, మా తాతలు, మా తండ్రులు, మా మా కష్టార్జితంతో కొనుక్కున్న మా ఆస్తి మీద, అడంగల్స్ మీద, పాస్బుక్ల మీద ఎందుకు సీఎం బొమ్మ పెట్టాల్సి వచ్చింది? ఇవాళ ఈయన సీఎంగా ఉంటాడు, రేపు మరొకళ్ళు సీఎంగా వస్తారు, అప్పుడు మళ్ళీ ఫోటో మారుస్తారా? మా తరతరాలుగా ఉంటాయి మా ఆస్తులు. అట్లాంటి ఆస్తి మీద అతని బొమ్మ ఎందుకు ముద్ర అయితే కావాలి? అధికారిక ముద్ర కావాలి రాజ్యాంగం ప్రకారం. కానీ ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మ మాకెందుకు? మా ఆస్తులు తాకట్టు పెడదామనా? మా ఆస్తుల మీద మీకు హక్కు ఎందుకు కలిగించుకోవడం కోసం ముందస్తు చర్యలు ఇవన్నీ. ల్యాండ్ టైటిలింగ్ మీద అనేక రకాల వాదోపవాదాలు వస్తున్నాయి. ఇవాళ సూటిగా నేను వైసీపీ శ్రేణులను అడిగేది ఒకటే, మా ఆస్తుల మీద, పత్రాల మీద ఇప్పటి జీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టినట్టు? కారణం ఏంటి? మా ఆస్తులు జప్తు చేసుకుందామనేగా ముందస్తు చర్యలుగా ఈ విధంగా తీసుకొని రేపు మా ఆస్తులు మీరు ఒకవేళ కర్మగాలి మీరు గెలిస్తే మా ఆస్తులు తాకట్టు పెట్టాలనేగా, తాకట్టు పెడితే మాకు హక్కు లేకుండా పోద్దిగా, అంటే జిరాక్స్లు మాకు ఇస్తారా? ఇప్పుడు అసలు ఈ రోజున మా ఆస్తుల మీద, మా పత్రాల మీద మీ బొమ్మ ఎందుకు పెట్టారో వైసీపీ శ్రేణులు అందరూ ఈ విషయం మీద ఖచ్చితంగా మీరు సమాధానం ఇవ్వాలి. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వార్డు బాయ్ దాకా కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంగా మీరు మాకు సమాధానం ఇవ్వాలి. యావత్ ప్రజానీకానికి తెలుగుదేశం తరపున చెప్తా, ప్రజలారా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఓటేసి గెలిపించారంటే ఇవాళ మన అడంగల్స్ మీదే ఆయన బొమ్మ పెట్టుకున్నాడు, రేపు ఖచ్చితంగా మన ఆస్తులు తాకట్టు పెడతాడు. కాబట్టి దయచేసి ఎన్డీఏ కూట ఎన్డీఏ కూటమికి అంటే ప్రధాని మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు మీదే ఓటేసి గెలిపించండి.
ప్రభుత్వంలో మహిళలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయంటున్నారు. దాని మీద మహిళా నాయకురాలు ఏమంటారో ఒకసారి అడుగుదాం. మేడం చెప్పండి, మహిళలపై జరుగుతున్న దాడులపై మీరు ఎలా స్పందిస్తారు?
ఈ రోజున ఎన్నో రకాలుగా అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, కొట్టటాలు, నరకటాలు మరి జరుగుతుంటే సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వనిత గారిని అండ్ రోజా గారిని ఏంటండి అని కొంతమంది విలేకరులు అడిగితే, మాలాంటి వాళ్ళు అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, హోమ్ మినిస్టర్ గారేమో ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి కొన్ని అక్కడ అప్పుడప్పుడు అని ఆమె తేలిగ్గా తీసుకున్నారు. ఇక రోజా గారు ఉన్నారంటే ఒకటి రెండు రేపులకే రాద్ధాంతమా అంటున్నారు. అంటే ఎన్ని రేపులు జరిగితే ఈవిడకి వాటి మీద దృష్టి పెడతారు? ఒక మహిళగా సిగ్గుచేటు నీకు. ఒక మహిళ, ఇద్దరు కూడా మహిళా మంత్రులు ఎంతో హోదాలో ఉండి ఈ విధమైన ఇన్ని రకాల అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే ఆపకపోగా మరి వాటిని చాలా తేలిగ్గా తీసుకోవటం అనేది శోచనీయం. ఈ జగన్ ప్రభుత్వం పోతే తప్ప మహిళలకి రక్షణ లేదు. చంద్రబాబు గారు రావాలి, మహిళలు నిర్భయంగా రోడ్డు మీద తిరగాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిని దించండి, చంద్రబాబు గారికి ఓటేయండి, మనం రక్షణ పొందుదాం.
అలాగే మహిళలపై జరుగుతున్న దాడులు ఇవన్నీ అధికార పార్టీలో విఫలమయ్యాయని చెప్తున్నారు. అలాగే మహిళలకు న్యాయం జరగాలంటే టీడీపీ గవర్నమెంట్ వస్తేనే మహిళల పట్ల కానీ అభివృద్ధి పట్ల కానీ అన్ని విధాలుగా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి నుండి.